డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో టీడీపీ జనసేన టికెట్ల వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. స్థానికేతరుడైన సుభాష్కు ఎట్టి పరిస్థితుల్లోనూ టికెట్ ఇవ్వకూడదని, ఒకవేళ తమ అభిప్రాయాలను గౌరవించకుండా సుభాష్కే టికెట్ ఇస్తే పరిణామాలు తీవ్ర స్థాయిలో ఉంటాయని రామచంద్రాపురం నియోజకవర్గ టీడీపీ జనసేన నాయకులు ఇటీవల రెడ్డి సుబ్రహ్మణ్యం ఇంటి వద్ద జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో హెచ్చరించిన నేపథ్యం రామచంద్రాపురంలో రాజకీయ వేడెక్కించింది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో టీడీపీ జనసేన టికెట్ల వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. స్థానికేతరుడైన సుభాష్కు ఎట్టి పరిస్థితుల్లోనూ టికెట్ ఇవ్వకూడదని, ఒకవేళ తమ అభిప్రాయాలను గౌరవించకుండా సుభాష్కే టికెట్ ఇస్తే పరిణామాలు తీవ్ర స్థాయిలో ఉంటాయని రామచంద్రపురం నియోజకవర్గ టీడీపీ జనసేన నాయకులు ఇటీవల రెడ్డి సుబ్రహ్మణ్యం ఇంటి వద్ద జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో హెచ్చరించడం జరిగింది. వాసంశెట్టి సుభాష్పై దళిత ద్రోహి అనే ముద్ర వేయడం చర్చనీయాంశంగా మారింది. దీంతో వాసంశెట్టి సుభాష్ మద్దతుదారులు సోమవారం రాత్రి రామచంద్రపురంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి టీడీపీ నాయకులపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. అంతేకాకుండా కేవలం వాసంశెట్టి సుభాష్పై బురద జల్లడానికే టీడీపీ నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యం ఇంటి వద్ద టీడీపీ జనసేన విస్తృత సమావేశం ఏర్పాటు చేశారని వారు ఆరోపించారు. ఇప్పటికైనా సుభాష్పై తప్పుడు ఆరోపణలు మానుకోకపోతే తమ వద్ద ఉన్న ఫైళ్లను ఓపెన్ చేయవలసి ఉంటుందని టీడీపీ జనసేన దళిత నాయకులు బొంగ అప్పారావు, బత్తుల ఏడుకొండలు హెచ్చరించారు.
లేనిపోని ఇవన్నీ సృష్టించి సుభాష్ గారి మీద మీరు వేయటం కూడా మేము అన్న అందరం కూడా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఎస్సీలు ఖండిస్తున్నాం మేము. ఆయన మీద లేనిపోయిన బురద జల్లి ఈ నియోజకవర్గంలో మేము ఆయన వెంట మా ప్రాణాలే ఇచ్చి హైకమాండ్ ఆయనకి టికెట్ ఇస్తుంది, ఆయన వెనకాల మేము ఉంటున్నాము. మా ప్రాణాలను తెగించి ఆయన నెగ్గింతాము, ఆయన ఎమ్మెల్యే చేస్తాము. ముఖ్యంగా ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పోటీ చేయటం ఏంటి అని కొంతమంది నాయకులు కొన్ని సృష్టిస్తున్నారు. అలాగనుకుంటే మిత్రపక్షాలు ఎంతమందినో ఉద్యోగస్తులను ట్రాన్స్ఫర్ చేసినట్టు చేసేసారు. మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళి పోటీ చేయటం ఏంటి? ఈయన్ని చేయకూడదా? మనం పార్టీ హైకమాండ్కి మన తల వంచి పని చేయాలి తప్ప వ్యక్తి ముఖ్యం కాదు. ఇక్కడ జనసేన టీడీపీ పొత్తులు పెట్టుకున్నారు కాబట్టి ఆ రెండు పార్టీలు మనకి ఎవరు టికెట్ ఇస్తే వాళ్ళకి మనం కట్టుబడి ఇక్కడ పని చేయాలండి. ఇక్కడ లేనిపోని సృష్టించారంటే మీకు ఫైల్ ఉంది మిత్రపక్షాలకి, ఆ ఫైల్ ఓపెన్ చేస్తే మీ మిమ్మల్ని ఏ గ్రామంలో కూడా మిమ్మల్ని అడుగు పెట్టినారు. ఎవడు మోసగాడు, ఎవడు మంచివాడు రేపొద్దున ప్రజలు నిర్ణయిస్తారు. మీరు బురద జల్లినంత రాని ప్రజలు అంత కళ్ళు మూసిపోయి లేరండి.